Gangotri PROM organic phosphate. భాస్వరం మొక్కల ఆరోగ్యానికి అవసరమైన పోషకము మరియు కీలక జీవరసాయన ప్రతిచర్యలో ఉత్ప్రేరకం. ప్రోమ్ అనేది FYM, వరి లేదా గోధుమ గడ్డి, ప్రెస్ మడ్, అర్బన్ కంపోస్ట్ వంటి వివిధ వనరుల నుండి సేకరించిన సేంద్రియ పదార్థాలతో చక్కటి పరిమాణంలో హైగ్రేడ్ రాక్ ఫాస్ఫేట్ను కలపడం ద్వారా ఉత్పత్తి చేయబడిన విలువ ఆధారిత ఉత్పత్తి. ఉపయోగాలు: భాస్వరంకు ఉత్తమ మూల పదార్థం, భూమిలో ఫాస్ఫేట్ స్థిరీకరణను నిరోధిస్తుంది. పాల చౌడు భూములకు చాలా ప్రభావవంతమైన ఫాస్ఫాటిక్ ఎరువు. కిరణజన్య సంయోగ క్రియ ద్వారా ఉత్పత్తి చేయబడిన శక్తిని నిల్వ చేయడానికి మరియు బదిలీ చేయడానికి సహాయపడుతుంది. ప్రోమ్ వాడినట్లయితే భాస్వరం రెండు పంటలకు లభిస్తుంది. ప్రతి యాభై కేజీల ప్రోమ్ బస్తాలో ఒక కేజీ పిఎస్బి పాకెట్ ఉండును. పిఎస్బి వాడడం వలన భూమిలో కరగకుండా ఉన్న భాస్వరాన్ని కరిగించి నత్రజనిని పీల్చుకోవడానికి సహాయపడుతుంది. మోతాదు మరియు ఉపయోగించుటకు సూచనలు: అన్ని పైర్లకు ఒక వంద నుండి మూడు వందలు కిలోలు ఒక ఎకరాకు యూరియా మరియు పొటాష్ ఎరువులు అవసరమైన మోతాదులో వేసుకోవాలి. భాస్వరం ఎరువుల కదలిక సాధారణంగా చాలా తక్కువ దూరం ఉంటుంది. కావున వేరు మండలం దగ్గర వేయాలి. దుక్కి చేసిన తరువాత మొక్కలకు బోదెలలో ఫాస్ఫేట్ను వేయాలి. ప్రోమ్ను డిఏపి ఎరువులాగా కాకుండా విత్తుటకు ముందు నేలలో వేయటం వల్ల పైర్లకు అవసరమైన సమయంలో పోషకాలు బాగా అందుతాయి. విత్తనము లేదా నాట్లు వేసే ముందు, వేసిన ఒక నెలలోపు మరియు పంట తొలి దశలో భూమిలో వేయవలెను. పంటలు: వరి, ప్రత్తి, మిరప, నూనె గింజలు, అన్ని తృణధాన్యాలు, పప్పు ధాన్యాలు, కూరగాయలు, ఉద్యాన పంటలు మరియు అన్ని పంటలకు వాడవచ్చు.